Mangalagiri పరిసర ప్రాంతాల్లో జ్యోతిరావు పూలే జయంతి వేడుకలు జరిగాయి. వివరాలు ఇలా ఉన్నాయి. mangalagiri వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో శ్రీ మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి వేడుకలు జరిగాయి. ముఖ్య అతిథులుగా ఎమ్మెల్సీ ఎంహెచ్ పార్టీ నియోజకవర్గ సమన్వయకర్త దొంతిరెడ్డి వేమారెడ్డి హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో నాయకులు ఆకురాతి రాజేష్, నాలి వెంకటకృష్ణ, తాడిబోయిన సుబ్బారావు, సంఖ్య సునీత తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
జ్యోతిరావు పూలే గారి జయంతి సందర్భంగా మన mangalagiri వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో వారిని ఒకసారి గుర్తు చేసుకోవడానికి వచ్చేసిన మన ఎమ్మెల్సీ హనుమంతరావు గారు, మండల పార్టీ అధ్యక్షులు, టౌన్ పార్టీ అధ్యక్షులు, మిగతా వివిధ విభాగాల అధ్యక్షులు, కార్యకర్తలు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. సోదరులారా, మన భారతదేశంలో అణగారిన వర్గం, వెనుకబడి వర్గాన్ని కూడా ముందుకు రావాలి, చదువు ముఖ్యం. అట్లాగే స్త్రీలకు కూడా విద్య అనేది చాలా ముఖ్యం. ఇవి ఉంటేనే వెనుకబడిన జాతులు కూడా అందరితో పాటుగా ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. దేశం యొక్క పురోగతిలో వీళ్ళ భాగస్వామ్యం కూడా ఎక్కువగా ఉంటుందనే ఉద్దేశం చేతే మహానుభావులు ఏనాడు ఆయన బీసీ వర్గానికి చేయూతగా నిలబడి వాళ్ళకు చదువుల విషయంలో, రిజర్వేషన్ల విషయంలో కానీ అన్నింటిలో కూడా పోరాడిన యోధుడు మహాత్ముడు జ్యోతిరావు పూలే గారు.
మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి పుట్టినరోజు కార్యక్రమానికి హాజరైనటువంటి పెద్దలందరికీ ముందుగా హృదయపూర్వక నమస్కారాలు. అలానే వేమారెడ్డి గారు, అనేక మంది కార్యకర్తలు కూడా హాజరయ్యారు. చాలా సంతోషం. సమాజంలో నాకు తెలిసి చాలా కాలం జ్యోతిరావు పూలే అనే పేరు కూడా మన ప్రాంతంలో చాలామందికి తెలిసిన పరిస్థితులు లేవు, ఎవరు కూడా తెలుసుకోలేదు కూడా. కొంతకాలం తర్వాత ఆయన జీవితాన్ని ప్రజలకు తెలిసే విధంగా తీసుకురావడం జరిగింది. ఆయన జీవితం మనం ఆలోచించేటైతే ఆ రోజుల్లో అణగారిన వర్గాలు ఎవరూ కూడా చదువుకునే పరిస్థితి లేని రోజులు. అంటే ఆడవాళ్ళు అసలు చదువుకునే అవకాశమే లేదు.
అలాంటి రోజుల్లో అంటరానితనం, అసలైతే ఎస్సీ ఎస్టీ మైనార్టీలు కానీ ఎవరిని కూడా చాలా దూరంగా పెట్టేది సమాజం ఆ రోజుల్లో. అగ్ర కులాలు, అగ్ర పరిస్థితులన్నీ కూడా బ్రాహ్మణ్యం చాలా ముందుండేది. ఆ పరిస్థితులన్నింటినీ కూడా అర్థం చేసుకున్నారు. ఆయనకి అనేక రకాలైనటువంటి ఇబ్బందులు జరిగినాయి. వీటిలన్నింటిని కూడా అర్థం చేసుకున్న తర్వాత పెళ్లి జరిగింది. పెళ్లి జరిగిన తర్వాత ఆలోచించాడు, సమాజంలో ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఎవరైనా జన్మించాం.
Mangalagiri STHC rights and acts కార్యాలయంలో మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమంలో యాక్ట్ నాయకులు కారుమంచి రామారావు, నాయకులు గరికముక్కు డేవిడ్, బూసి గోవింద్, కంజర్ల కాసయ్య తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఈ రోజున దళిత పీడిత జాతుల యొక్క విముక్తి కోసం ఒక తార ఉద్భవించినటువంటి రోజు. ఆయన ఎవరో కాదు, ఈ ప్రపంచంలోనే అతి సామాన్య పేద కులంలో పుట్టినా కానీ సంఘ సంస్కర్తగా సమసమానత్వం సాధించాలనే తపనతో కుల మతాలకు అతీతంగా జీవించినటువంటి జీవిత త్యాగమయ్యైనటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే గారి యొక్క జయంతి ఈ రోజున దేశవ్యాప్తంగా ఘనంగా జరుపుకుంటూ ఉంది. దానిలో భాగంగా mangalagiri నియోజకవర్గంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆర్మీ మరియు SC ST rights and act ఆధ్వర్యంలో ఈ రోజున రాష్ట్ర కార్యాలయంలో జరుగుతున్నటువంటి కార్యక్రమానికి ముఖ్య విధులు.
ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి వేడుకలు మిత్రులు కారుమంచి రామారావు గారి నేతృత్వంలో బీసీ, ఎస్సీ, ఎస్టీ నాయకులు పాల్గొని ఈ యొక్క కార్యక్రమం నిర్వహించటం ఎంతో సంతోషం. మిత్రులారా, ఇవాళ జ్యోతిరావు పూలే జయంతి వేడుకలు జరుపుకోవటం అంటే ఇవాళ మనం భారతదేశంలో అనేక మతాలు ఉన్నాయి, అనేక చారిత్రక గ్రంథాలు ఉన్నాయి. మహాభారతం, రామాయణం, ఇస్లాము, క్రైస్తవం, అనేక విశ్వాసాలు భారతదేశంలో ఉన్నాయి. కానీ ఈ విశ్వాసాలు మనిషి యొక్క విశ్వాసం వరకు మిగిలిపోయే తప్ప.
ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన సోదరుడు రామారావుకి ధన్యవాదాలు. శతాబ్దాల కాలం క్రితమే విద్య మాత్రమే బలహీన వర్గాల యొక్క స్థితిగతులను మారుస్తుంది అని నమ్మి విద్యకు ప్రాధాన్యత ఇచ్చినటువంటి గొప్ప మేధావి, సంఘ సంస్కర్త మన Mahatma Jyotiba Phule. Education is the most powerful weapon which can change the position of weaker sections. బలహీన వర్గాల స్థితిగతులు మారాలి అంటే విద్య యొక్కటే కారణం అని శతాబ్దాల క్రితం నమ్మి దాన్ని ఆచరించినటువంటి మహానుభావుడు మన జ్యోతిబా పూలే.
భారతదేశంలో, ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి పలు పరిణామాలను జ్ఞాపకం చేసుకొని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలందరూ కూడా కులాలకు, రాజకీయాలకు, మతాలకు అతీతముగా ఏకతాటి మీదకి వచ్చి సమాజ స్థాపనకు, అలాగే ఆత్మగౌరవం కోసము, హక్కుల కోసము ఉద్యమించాలని, రాజ్యాంగ విలువలు కాపాడబడటానికి భారతదేశంలో రాజ్యాంగం యొక్క సంస్కరణలను అడ్డగించి ప్రజలందరికీ విముక్తి ప్రసాదించడానికి మహానుభావులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, జ్యోతిబా పూలే గారు చేసినటువంటి త్యాగాలను జ్ఞాపకం చేసుకొని.
ఆత్మకూరులో జ్యోతిరావు పూలే విగ్రహం వద్ద గ్రామ అభియాన్ కార్యక్రమంలో భాగంగా జ్యోతిరావు పూలే జయంతి కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు తోట సాంబశివరావు, జవ్వాది అమ్మయ్య చౌదరి, బుద్దంటి రవికిరణ్, పడమట రాధాకృష్ణ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
భారత మాతాకి. ఈరోజు ఆత్మకూరు గ్రామంలో జ్యోతిరావు పూలే జయంతి వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది భారతీయ జనతా పార్టీ mangalagiri రూరల్ ఆధ్వర్యంలో. దీనికి ముఖ్య అతిథిగా ఉద్దంటి రవి కిరణ్ గారు, mangalagiri రూరల్ నుంచి వచ్చిన కాజ గ్రామం నుంచి వచ్చిన బ్రహ్మయ్య గారు, జవాది అమ్మయ్య చౌదరి గారు, కూరాకుల బాపయ్య గారు, రాధాకృష్ణ గారు, యోగా ఆత్మకూరు గ్రామ కార్యకర్తలందరం కలిసి ఈరోజు జ్యోతిరావు పూలే జయంతి వేడుకలు జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి వచ్చిన ముఖ్య అతిథి ఉద్దంటి రవికిరణ్ గారిని జ్యోతిరావు పూలే గురించి.
మహాత్మా జ్యోతిరావు పూలే గారి 118వ జయంతి సందర్భంగా ఈరోజు mangalagiri రూరల్ మండలం ఆత్మూరు గ్రామంలో జరుపుకోవడం జరిగింది. ఆయన జ్యోతిరావు పూలే గారు మొట్టమొదటి భారతదేశ సంఘ సంస్కర్త, సామాజికమైనటువంటి మన ఆ రోజున అణగారిన కులాల కోసమును అట్లాగే అనేకటువంటి ఉద్యమాలు చేసి సంఘ సంస్కర్తగా మంచి పేరు పొందారు. అట్లాగే ఆయన భార్య అయినటువంటి సావిత్రి బాయి పూలే గారు కూడా మహిళల కోసం అనేక కార్యక్రమాలు చేసి మహిళల విద్య కొరకు ఆ రోజు స్కూల్ స్థాపించి మహిళలకి విద్య నేర్పించారు. ఆ రోజున వితంతువులు, సతీసాగం అనే దురాచారాలని.
జ్యోతిరావు పూలే గారి యొక్క 118వ జయంతి సందర్భంగా మనం భారతీయ జనతా పార్టీ వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఆత్మకూరులో చేసుకుంటున్నామండి. జ్యోతిరావు గారు పూలే గారు ఆ రోజులలో, అంటే ఇప్పుడు చూస్తున్నాం ఎస్సీ అని, బీసీ అని, ఎస్టీ అని, ఆ రోజులలో అంటరానితనం మహాఘోరంగా ఉండేది. గ్రామాల్లో ఎవరిని రానిచ్చేవాళ్ళు కాదు, బావులో నీళ్లు తోలుకునిచ్చేవాళ్ళు కాదు, తిరగనిచ్చేవాళ్ళు కాదు. ఎవరైనా నడిస్తే వాళ్ళని నడిచిన పాదాలు పడిన దగ్గర ఊడవాళ్ళ వాళ్ళ ఆకులతో. అట్లాంటి భయంకరమైన స్థితిలో వారి యొక్క జీవితాన్ని త్యాగం చేసి.
18వ జయంతి సందర్భంగా మన పార్టీ బీజేపీ పార్టీ మన మండలం కానీ, మన రూరల్ వాళ్ళు కానీ, మన టౌన్ వాళ్ళు కానీ అందరం కూర్చొని ఒకసారి కాకుండా అన్ని విగ్రహాల దగ్గర కూడా పూలే గారు 118 సంవత్సరాలు జయంతి సందర్భంగా అతను ఉన్నటువంటి ఆ రోజుల్లో స్వరాజ్యం కోసం పాటుపడి చేసేటువంటి గాంధీ మహాత్ములు వీళ్ళు ఉన్నా కూడా ఈయన వచ్చేటప్పటికి బడుగు వర్గం ఏది అతి.
పార్టీ భారతీయ జనతా పార్టీ తరఫున మహాత్మా గాంధీ పూలే గారి జయంతి 118వ జయంతి సందర్భంగా బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మహాత్మా జ్యోతిరావు పూలే గారి 118వ జయంతిని పురస్కరించుకొని అట్టడుగు ఉన్న బలహీన వర్గాల వారికి అభ్యున్నత కృషి చేసినటువంటి జ్యోతిరావు పూలే గారికి.